హాయ్ అండి, ఇవాళ ఈ గారెలు రోట్లో రుబ్బి చేయడం వల్ల చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. రోట్లో రుబ్బి చేస్తే పాతకాలంలో ఇలా చేసేవాళ్ళు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మినపగుళ్ళు ఒక 4 అవర్స్ నానబెట్టుకొని వీటిని రోట్లో వేసుకొని అందులోనే ఒక 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని ఒకటి పచ్చిమిర్చి వేసి బాగా రోట్లో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా చేయడం వల్ల గారెలు చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా ఇష్టపడతారు తినటానికి కూడా. పల్లెటూరులో ఇలా చేస్తారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం రోట్లోనే రుబ్బి గారెలు చేస్తుంటారు, కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మెదిగిపోయింది. ఇది రోట్లో నుంచి తీసుకొని పిండి మరీ మెత్తగా కాకుండా మీడియంగా రుబ్బుకోవాలి. మెత్తగా కాకుండా పలుకులుగా కాకుండా ఇలా మీడియంగా రుబ్బుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఇప్పుడు ఈ గారెలు వేసుకుంటున్నాము కళాయిలో. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీ గారెలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా రోట్లో రుబ్బుకునే అవకాశం ఉంటే కంపల్సరీ రోట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి గారెలు.